టీ తాగొద్దని చెప్పిన, తాగుతావా? తాగొద్దని చెప్పిన, దెబ్బలు కొడతా టీ తాగితే. తాగుతావా? టీ తాగొద్దంటే టీ తాగుతా అంటావేంది? మోక్షశ్రీ, టీ తాగొద్దు. తాగుతావా? ఏయ్, ఈపు బలిగిద్ది, కొడతావా? షా, ఏం చేస్తున్నావు నువ్వు? మోక్షశ్రీ, ఏం చేస్తున్నావు? టీ తాగొద్దని చెప్పినా? టీ తాగొద్దని చెప్పానా? ఇటు ఓయ్ మోక్షశ్రీ, టీ తాగొద్దని చెప్పినా? ఆ? టీ ఎందుకు తాగుతున్నావు? టీ తాగొద్దని చెప్పానా? తాగొద్దు, కొడతా టీ తాగితే. ఏయ్, నన్ను కొడతా అంటావేంది టీ తాగొద్దంటే? టీ తాగొద్దని చెప్పినా? టీ తాగొద్దు, తాగొద్దు, నువ్వు టీ తాగొద్దు. తాగుతావా? టీ తాగొద్దని టీ తాగుతా అంటావేంది? టీ తాగొద్దని చెప్పినా? టీ తాగొద్దు నువ్వు. ఏయ్, టీ తాగొద్దని చెప్పిన, టీ తాగొద్దు నువ్వు, తాగొద్దు టీ, టీ తాగొద్దు, తాగొద్దు, తాగొద్దే, ఈ బలుగుతుంది. వా స్కూల్కి ఎందుకు? ఆ? చూడు, పోవా స్కూలుకి? పోవా నువ్వు? పోవా? ఎందుకు? స్కూలుకు పో. అమ్మాయి, అది తిరుగుతావేంది టీ తాగొద్దంటే? టీ టీ తాగొద్దు నువ్వు, టీ తాగొద్దు. మోక్షశ్రీ, మోక్షశ్రీ, అయ్ మోక్షశ్రీ, ఇటు టీ తాగొద్దు, తాగొద్దే. షిష్ అంటే, షిష్ అంటే, షిష్ అంటే టీ తాగొద్దు, కొడతా. టీ తాగొద్దు, తాగొద్దు అంటే ఎందుకు తాగుతావు? ఎందుకు తాగుతావు? స్కూలుకు పోవా? స్కూల్కి స్కూల్కి పోవా నువ్వు? స్కూలుకు పోవా? స్కూల్కి అమ్మాయి, అయ్యి స్కూలుకు పోవా? అటు తిరుగుతావేంది ఇటు మాట్లాడుతుంటే? ఏయ్ అమ్మాయి, అటు తిరుగుతావేంది ఇటు మాట్లాడుతుంటే? ఓయ్ మోషశ్రీ, స్కూలుకు పోవా?